నమస్కారం, mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. కుండలిని శక్తి అంటే ఏంటి, కుండలిని శక్తిని ఎలా జాగృతపరచుకోవాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కుండలిని శక్తి సహజంగా వేడిగా అగ్నితత్వం కలిగి ఉంటుంది. ఇడానాడి చంద్రతత్వం అయితే పింగళానాడి సూర్యతత్వం, సుషుమ్నా నాడి అగ్నితత్వం కలిగినవి. ఈ మూడింటిని వరుసగా గంగా, యమున, సరస్వతి నదులతో సమన్వయిస్తారు. అంటే ఇక్కడ సరస్వతి నది అగ్నితత్వం కలిగింది. దీనిని బట్టి సరస్వతి వాగ్దేవత అగ్నితత్వం కలిగి ఉంది. అలాగే కుండలిని శక్తి కూడా అగ్నితత్వమే కలిగి ఉంది. కాబట్టి కుండలిని శక్తి ప్రధానంగా వాక్కుకు సంబంధించిన శక్తిగా చెప్తూ ఉంటారు. ఈ వాక్కు కూడా జ్ఞానానికి సంబంధించింది, అంతేగాని ఎలా పడితే అలా మాట్లాడడం కాదు. జ్ఞానులు మాట్లాడే వాక్కునే కుండలిని శక్తితో పోలుస్తారు. కుండలిని సాధకుల యొక్క వాక్కు అమోఘమైనది. వారి వాక్కు వరంగా శాపంగా కూడా మారుతుంది. ఎందుకంటే వాగ్దేవత వారికి sadhana ద్వారా వాక్శుద్ధిని ప్రసాదిస్తుంది. ఈ వాక్కుకు సంబంధించిన బీజాక్షరం ఐం. దీనిని వాగ్భవ బీజం అని అంటారు. వివిధ పురాణాలలో కుండలిని శక్తి గురించి అనేక విధాలుగా చెప్పబడి ఉంది. తంత్రరాజంలో కుండలిని శక్తి గురించి ఈ విధంగా చెప్పారు. మూలాధారంలో అగ్ని తేజస్సు మధ్యన ఉన్నదై జీవశక్తి తేజోరూపమైన ప్రాణాకారం కలది. అలాగే సర్పాకారంలో మూడు చుట్టలు చుట్టుకుని నిద్రిస్తూ ఉంటుంది. సుషుమ్న మధ్యలో మాయాశీర్షం పై నుండి బుస కొడుతూ ఉంటుంది. చెవులు రెండు గట్టిగా మూసుకుంటే ఒక రకమైన ధ్వని మనకు వినిపిస్తూ ఉంటుంది. అదే కుండలిని శక్తి యొక్క ధ్వని. చెవులు మూసుకున్నా కానీ ఎవరైతే ఆ ధ్వనిని వినలేరో వారికి త్వరలో మృత్యువు ప్రాప్తిస్తుంది అని ఈ తంత్రరాజంలో చెప్పబడి ఉంది. అలాగే దేవీ పురాణంలో కుండలిని శక్తి గురించి వివరిస్తూ కుండలిని శక్తి శృంగాటకాకారం కలది అని చెప్పారు. శృంగాటకము అంటే త్రికోణము అని అర్థం. ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులే శృంగాటకము అని యోగిని హృదయంలో చెప్పబడి ఉంది. మూలాధారంలో భుజంగాకారంలో చుట్టలు చుట్టుకొని తేజోరూపంలో ప్రకాశించేదే కుండలిని. మేరుదండానికి చివర మూలాధారానికి దగ్గరగా యోనికము ముందు అగ్ని తేజస్సుతో ప్రకాశించే జీవశక్తికి కుండలిని అని పేరు. ఇది సర్వశక్తులకు సమస్త జ్ఞానాలకు మూలమైనది. అజ్ఞాన దశలో ఈ శక్తి నిద్రాణమై ఉంటుంది. జ్ఞానదశలో అది జాగృతమై సాధకుడికి సర్వశక్తులను ప్రసాదిస్తుంది. అయితే దీన్ని జాగృతపరచుకోవడం గురుముఖతః తెలుసుకోవాలి. అది sadhana ద్వారా మాత్రమే సాధ్యం. కానీ సామాన్యులందరికీ గురువు దొరకడం, sadhana చేయడం, కుండలిని జాగృతపరచుకోవడం అనేది కొంచెం కష్టమైన పని అనే చెప్పాలి. ఎందుకంటే అలాంటి గురువు మనకి లభ్యం కావాలి. వాళ్ళు మనకి sadhana ఉపదేశం చేయాలి. అప్పుడు మాత్రమే అది సిద్ధిస్తుంది. అయితే సాధారణ మనుషులు ఎలా సిద్ధించుకోవాలి ఈ కుండలిని శక్తిని? ఆ జగన్మాత యొక్క ఆరాధన వలన కలిగే అనేక అనేక శుభ ఫలితాలలో మనకి తెలియకుండానే మనలోని కుండలిని శక్తి జాగృతమవుతుంది. ప్రకాశమానే ప్రథమ ప్రయాణే అంటే మనలో కుండలిని శక్తి జాగృతి అయితే ప్రకాశమానంగా పైకి లేస్తుందట. ఆ వెలుగు సాధకుడి యొక్క ముఖంలో ప్రకాశిస్తూ ఉంటుంది. త్రుటీత తటీ నీతీర తరుణా సమావస్థాస్తేమ్నో అనగా వేగవంతమైన నదీ ప్రవాహం వలన ఆ నది యొక్క గట్టు కొట్టుకుపోతూ ఉంది కనుక ఆ గట్టులో ఉన్న చెట్టు కొంచెం వంగిపోయిందట. స్తనభారం వలన అటువంటి చెట్టు స్థితిలో అమ్మవారి యొక్క సన్నని నడుము ఉందని శంకర భగవత్పాదులు చెప్తున్నారు. మన బ్రతుకంతా త్రిక్ అంటే మూడు, అన్నీ మూడే. మన అవస్థలు మూడు, అవి జాగృత్, స్వప్న, సుషుప్తి. కాలాలు మూడు, పగలు, రాత్రి, సంధ్య. అలాగే భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు, ఇలా ఎన్నో మూడింటితో సంబంధమైనవి ఉన్నాయి. ఈ మూడింటికి మూలమైన అవస్థ నాలుగవ అవస్థ, అదే తురీయ అవస్థ. అమ్మవారు ఈ మూడింట్లోనూ రహస్యంగా ఉన్నది కనుకే ఆవిడ్ని త్రిపుర అంటారు. ఈ మూడింటిలోని అందం ఆవిడే కనుక సుందరి అని కూడా అంటారు. అలాగే పరబ్రహ్మ కనుక మహా అని, అతి సూక్ష్మమైనది ప్రాణము కంటే సుకుమారి కనుక లలిత అని అంటారు. అందుకే ఆవిడ్ని శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అని అంటారు. ఆవిడే సత్యము, ఆవిడే చిదేక రసరూపిణి, సదసత్ రూపధారిణి. ఈ సత్యాన్ని సామాన్యులు గ్రహించడం అనేది అత్యంత దుర్లభమైన విషయం. సత్యము, పరబ్రహ్మ, నిర్గుణోపాసన ఇలాంటి విషయాలన్నీ కబుర్లతో కానీ వేరే ఇంక దేంతో అయినా సాధ్యం కాదు. ఇది చాలా కష్టమైంది. మరి ఎలా ఈ కుండలిని శక్తిని జాగృత పరుచుకోవాలి? దీనికోసం శంకర భగవత్పాదులు శ్లోక రూపంలో నిక్షిప్తం చేసి ఉంచారు. ఈ సృష్టిలో ఎవరి శక్తితో వాళ్ళు ఉంటున్నారు, కానీ వారిలోని శక్తి ఆ శ్రీమాతే అని ఎవ్వరూ గ్రహించడం లేదు. ఆ గ్రహింపు కోసం స్థూల నుండి అంటే సామాన్య ప్రపంచం నుండి వేరై సూక్ష్మానికి అంటే పరబ్రహ్మ స్థితికి వెళ్ళాలి. చిదేక రసం ఎక్కడ ఉంది అంటే అది మనలోనే ఉంది. మనలోని సహస్రార కమలం నుండి మూలాధార చక్రం దాకా ఒకానొక రసం కిందికి వెన్నుపూస ద్వారా ప్రవహిస్తూ ఉంటుంది. అది మన కంటికి కనిపించదు. వందల కొద్దీ వెన్నుపూస ఆపరేషన్స్ చేసిన ఒక డాక్టర్ గారు తాను వెన్నుపూసలలో చూసినది మీరు లలితా సహస్రంలో చెప్పారంటున్న చిదేక రసం అదేనా అని ప్రశ్నించాడు. రాగి తీగ కోసి చూస్తే విద్యుత్ శక్తి కనిపిస్తుందా? కనిపించదు. అలాగే ఈ చిదేక రసం కూడా కనిపించదు.
అది అలా కిందికి ప్రవహిస్తున్నంతసేపు జీవతాదాత్యం వదలదు. దానిని పైకి మరలించగలిగితేనే శివోహం. అయితే అది ఎంత కష్టమంటే జలపాతంలో కిందికి పడే జలధారలను పైకి లేపినట్లు. కానీ ఇప్పుడు చెప్పబోయే సౌందర్యలహరిలోని 79వ శ్లోకంతో అది సాధ్యం చేసుకోవచ్చు. అన్నిటికీ తీవ్ర sadhana ఎలా అవసరమో దీనికి కూడా తీవ్ర sadhana అలాగే అవసరం. అలాగే ఈ శ్లోక పారాయణ చేసేటప్పుడు శుచిగా శుభ్రంగా మాత్రమే చేయాలి. ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. దానివలన తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఇంకా ఏవైనా అనుమానాలుంటే ఎవరైనా గురువు దగ్గర పూర్తి వివరాలు తెలుసుకొని ఈ శ్లోకాన్ని sadhana చేయవచ్చు. అలాంటి అద్భుతమైన సౌందర్యలహరిలోని 79వ శ్లోకం తెలుసుకుందాం. నిసర్గ క్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో సమన్మూర్తేర్నారీతిలక శనకైస్త్రుట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటీత తటీ నీతీర తరుణ సమావస్థాస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. కాబట్టి ఈ శ్లోకం ద్వారా ఎవరైతే కుండలిని శక్తిని జాగృతపరచుకుందాం అనుకుంటారో వారు ఈ శ్లోకాన్ని sadhana చేసి తద్వారా కుండలిని శక్తిని జాగృతపరచుకోవచ్చు. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. THANK YOU FOR WATCHING.